Telangana రాష్ట్రంలో ఇప్పటికే గ్రామ పంచాయతీల యొక్క ఎన్నికలు నగరం ముగిసింది. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలు బలపరిచిన అభ్యర్థులు తమ యొక్క ఎన్నికల ప్రచారంలో హోరాహోరీగా కొనసాగిస్తూ ఇప్పటికే అనేక గ్రామ పంచాయతీల్లో కూడా ఏకగ్రీవంగా గ్రామ సర్పంచులుగా ఎన్నుకోబడ్డారు. మొత్తం మీద నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రం తిమ్మాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి రూపవత్ హాతిరాం ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఏ విధంగా మీ యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగించారు? మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు, ఏ విధంగా ఎన్నుకోబడ్డారు?
Thank you, thank you. మీడియాకు తెలియజేయనిది ఏమనగా, తిమ్మాపురం గ్రామ పంచాయతీ ప్రజలందరూ నన్ను ఏకగ్రీవంగా సహకరించారు. వాళ్ళు సహకరిస్తేనే నేను ఏకగ్రీవం కాగలిగాను. వీరితో పాటు మా ఎమ్మెల్యే సార్ బిఎల్ఆర్ సార్ గారు మరియు ఎమ్మెల్సీ గారు వాళ్ళిద్దరి సహకారంతో నన్ను ఇక్కడ ఏకగ్రీవం చేయడం జరిగింది. ముందు ముందు రోజుల్లో తిమ్మాపురం గ్రామ పంచాయతీని బాగా అభివృద్ధి చేస్తానని, ఈ తిమ్మాపురం గ్రామ పంచాయతీ దామరచర్ల మండలంలో తిమ్మాపురం గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని కోరుకుంటున్నాను.
ఇప్పటికే మీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మిమ్మల్ని ఏకగ్రీవంగా మీ ప్రజల ఆశీర్వాదంతో మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు. మరి మీ ప్రజలకు ఏ విధంగా మీరు చెప్తారు? ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి హామీలు కానీ మీరు గ్రామాభివృద్ధికి తోడ్పడే ఏమన్నా ఉన్నాయా?
ప్రజల సమస్య తీరుస్తాను. అది కూడా వాటర్ సమస్య ఒకటి ఉంటుంది. అది ముందు ముందు రాబోయే రోజుల్లో ఎండాకాలంలో కొద్దిగా అది కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగా ఇప్పటి నుంచే ఒక ప్రణాళికబద్ధంగా ఎంచుకొని దాన్ని ఆ సమస్య వాటర్ సమస్య అనేది లేకుండా దాన్ని చేయగలుగుతాను.
ఇప్పటికే అనేక గ్రామ పంచాయతీలలో కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ విధంగా నేను నాకు ఎన్నుకోబడి ఏకగ్రీవం చేస్తే గ్రామాలలో అనేక సమస్యలు పరిష్కరిస్తానని చెప్పేసి కూడా కొన్ని వాగ్దానాలు చేశారు. ఇలాంటివి మీరేమన్నా పెట్టుకున్నారా?
ఇలాంటి వాగ్దానాలంటూ ఏమీ చేయలేదు. కాకపోతే నా గోల్ ఒకటి, నేను ముందు నుంచి అనుకుంటున్నాను, ఈ తిమ్మాపురం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ఒక వాటర్ ప్లాంటు ఏర్పాటు చేసి, అంటే వాళ్ళు రోజువారీగా 10 రూపాయలు 15 రూపాయలు అమౌంట్ పెట్టి తీసుకోకుండా ఉండేందుకు నేనే స్వయంగా ఒక వాటర్ ప్లాంటు ఏర్పాటు చేయదలుచుకున్నాను. అక్కడ ఈ తిమ్మాపురం గ్రామ పంచాయతీలో గల ప్రజలందరూ అక్కడ నుండి వచ్చి ఆ క్యాను కానీ వాటర్ కానీ ఏమైనా వాళ్ళకు అవసరం వరకు పట్టుకొని పోవడానికి నేను దానికోసం కృషి చేయాలనుకుంటున్నాను.
అంటే మొత్తానికైతే మీ గ్రామ పంచాయతీ ప్రధాన సమస్య నీటి కొరత ఉందంటారా?
నీటి కొరత ఉంది, అదొకటి ఉంది. మిగతా సమస్యలంటూ పెద్దగా అంతగా ఏమి లేవు. రాబోయే ముందు ముందు రోజుల్లో కూడా ఇప్పుడు కొత్తగా గ్రామ పంచాయతీ స్టార్ట్ చేశాము. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా మనకి ఏం కావాలనుకుంటే అవి మనం సార్ ఎమ్మెల్యే సార్ తోటి సహకారంతో మరియు ఎమ్మెల్సీ సహకారంతో అవి తెచ్చుకొని ఇక్కడ ఉన్న తిమ్మాపురం గ్రామ పంచాయతీలో ఉన్న 2 ఎకరాల ఖాళీ స్థలంలో అవన్నీ కట్టియగలనని తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని ఇప్పుడే చూసాము, అక్కడ ఒక ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది. మొదటగా గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడిన తర్వాత మీ మొదటి ప్రాజెక్ట్ అదేనంటారా?
నేను మొదటగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత తిమ్మాపురంలో ఇప్పుడు గ్రామ పంచాయతీ బిఎల్ఆర్ సారు మరియు ఎమ్మెల్సీ సహకారంతో వారికి అడిగాను. వారు కూడా మీరు కట్టేరి పర్లేదు అని చెప్పారు. వాళ్ళ సహాయ సహకారాలతోటి నేను దీన్ని స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇది
ఏ విధంగా మీకు ఎమ్మెల్సీ గారు కానీ, లేకుంటే స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు కానీ వాళ్ళ యొక్క మీకు ఏ విధంగా అనిపిస్తుంది వాళ్ళ యొక్క అభినందనలు?
వారి యొక్క అభినందనలు నాకు ఎల్లవెల్లలా ఉంటుంది. గత సంవత్సరంలో కూడా నేను ఓడిపోయి ఉన్నాను. ఓడిపోయినందుకు నాకు సారు ఒకటే మాట చెప్పారు, బిఎల్ఆర్ సారు ముందున్నోళ్లకు ఫస్ట్ చాయిస్ ఇస్తామని చెప్పారు. వారు సారు ముందు కూడా నేను చెప్పాను, సార్ మీరు సహకరిస్తే నన్ను తిమ్మాపురం గ్రామ పంచాయతీ ప్రజలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు అని ముందుగానే చెప్పాను సార్ తోటి. అలాగనే జరిగింది. ఇంకా మీ చిన్న చిన్న ఏమైనా అంటే ఊర్లో చెరువులో నీళ్లు కానీ వగైరా ఇంకా ఏమైనా గుడులు కానీ వేరే ఏమైనా సమస్యలు ఉంటే సార్ ఎమ్మెల్యే సార్ తోటి ఇవన్నీ పరిష్కరించగలుగుతాను అని అనుకుంటున్నాను.
చెప్పండి బ్రదర్, ఈ యొక్క తిమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలో రూపావత్ హాతీరామ్ గారికి ప్రజలు ఎందుకు ఎన్నుకోబడ్డారు, ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారంటే ప్రజలకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రత్యర్థులకు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు తిమ్మాపురం గ్రామ పంచాయతీలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారంటే నా వ్యక్తిత్వము తర్వాత నా మనసత్వము వారందరికీ తెలుసు కాబట్టి ఈయనైతే చేయగలడు ఏ పనైనా అనే కాన్సెప్ట్ తోటి నన్ను ఏకగ్రీవంగా చేసినారు. ఈ తిమ్మాపురం గ్రామ పంచాయతీలో మా ఎస్టీ వారు ఒకరే కాదు, ఎస్సీ ఉన్నారు, తర్వాత బీసీ యాదవులు ఉన్నారు, తర్వాత రెడ్డి కాలనీస్ రెడ్డి వాళ్ళు కూడా ఉన్నారు. వారందరి సహకారంతో నన్ను ఏకగ్రీవంగా చేసినందుకు వారికి ధన్యవాదములు కూడా తెలియజేస్తున్నాను.
అంటే మొత్తానికైతే ప్రజలకు ఏ విధంగా మరి మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు కదా, ఒక గ్రామ సర్పంచ్గా అబ్బాయి ఒక పెద్ద గ్రామ మొదటి పౌరుడిగా మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు, వారికి ఏ విధంగా మీరు ఎల్లవెల్లా కృషి చేస్తారు, వాళ్ళకి ఏ విధంగా హామీలు ఇస్తున్నారు మీరు?
వాళ్ళకు హామీలు అంటూ ఏమైనా వాళ్ళకి సమస్య ఉంటే ఇంటింటికి వెళ్ళి అడిగి తెలుసుకుంటాను. ఆ సమస్య కనుక వాళ్ళు చెప్తే దాన్ని మ్యాక్సిమము సమస్య పరిష్కారము చేసే విధంగా నేను వాళ్ళకు సహాయ సహకారాలు అందుబాటులో ఉండి చేయగలను అని వాళ్ళకు చెప్పగలను.
మొత్తం మీద మీరు ఫైనల్గా ఈ యొక్క ఎన్నికలలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మరి ప్రజలకు కానీ మీ ప్రత్యర్థులకు కానీ మీ గ్రామ పంచాయతీ నిధులు ఏ విధంగా సమకూర్చారు, ప్రజలకు వీధి లైట్లు కానీ ప్రజా సమస్యలు కానీ ఏ విధంగా ఈ యొక్క దీని ద్వారా మీరు చేయాలనుకుంటున్నారు?
ముందు ముందు రోజుల్లో అదే మేము అనుకుంటున్నా ఉన్నాము. ఈ వీధి లైట్లలో వీధి స్తంభాల మీద వీధి స్తంభాల మీద నెంబరింగ్ వేయించి, ఏ వీధి స్తంభం మీద ఏ లైటు అంటే వెలగట్లేదో ఆ వెలగని స్తంభం మీద లైటు వేయించిన తర్వాత, గ్రామ సిబ్బంది వాళ్ళతోటి వేయించిన తర్వాత ఆ ఇంటి యజమాని, ఆ స్తంభం దగ్గర ఉన్న ఇంటి యజమానితోటి సంతకం పెట్టించుకుని వాళ్ళ అట్లాంటి ఏమైనా సమస్యలు మనకు ముందు ముందు అంటే వేరే వాళ్ళకు తెలియచేయకుండా మనమే ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా మేము ఒక ప్రణాళిక బద్ధకంతో ముందుకు నడుస్తూ ఉన్నాము.
మొత్తం మీద మీరు రాజకీయ రంగాన్ని మరి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఎందుకు కల్పిస్తూ ఉంది? మరి ప్రజలకు సేవ చేయాలని ఈ రంగాన్ని ఎందుకు ఎంచుకున్నారు, రాజకీయ రంగాన్ని?
నేను గత 7-10 సంవత్సరాలు నా అసలు ఈ ఫీల్డ్ కానే కాదు. కాకపోతే ఇప్పుడు మనము తండాలో మన గ్రామ పంచాయతీకి ఏమైనా చేస్తే అది మనకు పేరు జీవితాంతం తలుచుకునే విధంగా ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఆ పుట్టిన ఊరుకు రుణపడి మన మంచి పనులు చేయించి ఆ ఊరికి మనం కొంత సేవ చేసినట్టు చేయాలనే కాన్సెప్ట్ తోటి ఈ రూటుకు రావడం జరిగింది. ఆ పెద్దలందరినీ అంటే మా పార్టీ నాయకులని కానీ, తర్వాత ఆపోజిషన్ పార్టీ నాయకులని కానీ వాళ్ళ సహాయ సహకారాలతోటి నన్ను ఏకగ్రీవంగా చేయించుకోవడము నేను జరిగినది.
ఇప్పుడు అంటే మొత్తానికైతే సార్, ఇప్పుడు ఈ ఎన్నికలు అనగానే ఎంతో కొంత వ్యయంతో కూడుకున్న పని. మరి ఈ ఎన్నికలలో మీరు ప్రజలకు ఏమన్నా ఆశ చూపించడం కానీ ఇలాంటివి ఏమన్నా మీరు చేశారా?
ఆశ చూపించడం అంటూ ఏమీ లేదు. నా మీద నమ్మకంతో నన్ను ప్రజలు నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడమే జరిగింది. ఆశ అంటూ ఏం చూపించలేదు. ముందు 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 రోజుల్లో వాళ్ళకు కావాల్సినది కూడా నేను చేయగలననే కాన్సెప్ట్ తోటి నేను ఈ రంగంలోకి రావడం జరిగింది.
ప్రజలకు ఊరికి పుట్టిన ఊరికి ఏదో చేయాలి.
చేయాలా, పుట్టిన ఊరుకు చేయాలా, అది మనకు జీవితాంతము ఆ పేరు ఉండే విధంగా చేయగలననే కాన్సెప్ట్ తోటి ఈ ఈ ఈ రూట్లోకి వచ్చామండి ఇప్పుడు మనం.
సో మొత్తం మీద మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు ఏకగ్రీవంగా. ఆ పెద్దలు ఢీకొట్టి కూడా మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మరి మీరు గెలిచిన తర్వాత మొదటి పని ఏదైనా పరిష్కారం చేశారా? ఈ యొక్క ఇప్పుడు 22వ తారీఖు తేదీన మీరు ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించారు. మరి ఏ విధంగా మీరు అనిపిస్తూ ఉంది? మీ అనుభూతి ఏ విధంగా అనిపిస్తూ ఉంది? మీరు ప్రజలకు ఈ ఎన్నికల ద్వారా మీరు ఎన్నుకోబడ్డ తర్వాత మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఎన్నికలు ఈ సర్పంచ్ ఎన్నికలలో చేసినటువంటి హామీలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సార్ హయాంలో 6 గ్యారంటీలు అమలవుతున్నందుకు తిమ్మాపురం ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఇప్పుడు 22 ప్రమాణ స్వీకారము అయిన తర్వాత.
6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు, దానివల్ల ఆడవాళ్ళు చాలా ప్రయోజకులుగా అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఎక్కడికంటే అక్కడ వెళ్ళి వస్తూ ఉన్నారు. రెండవది ఉచిత విద్యుత్తు. ఉచిత విద్యుత్ వల్ల కూడా ఈ రోజుల్లో గ్రామ ప్రజలందరూ కరెంటు కరెంటు లోటు లేకుండా వాళ్ళు ఉచితంగా వాడుకుంటున్నారు. మూడు ఇందిరమ్మ ఇల్లులు కూడా అవి ఇప్పటికే మా గ్రామంలో 600 ఓట్లు ఉంటే ఇప్పటికే ఒక 20 ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఇంకా నేను ఉండి కూడా ఆ సారు బిఎల్ఆర్ సారు మరి ఎమ్మెల్సీ వారి ఆధ్వర్యంతో ఇంకొక 20 ఇల్లులు కూడా తెప్పించుకునేటట్టు నేను చేసుకుంటాను. ఇలా ఈ పథకాలు అమలు చేయడం వల్లనే మనకు ప్రజలు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
మొత్తానికైతే హ్యాపీగా ఉన్నారు బ్రదర్.
అందరూ తిమ్మాపురము ప్రజలంతా సస్యశ్యామలంగా ఆరోగ్యంగా హెల్తీగా అంతా వాళ్ళు ఉంటున్నారు.
మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ యొక్క ఎన్నికలలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ తర్వాత?
ఈ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటే ఇప్పుడు సంతోషంగానే.
సంతోషంగా ఉంది కదా మీకు?
ఇప్పుడు ఏకగ్రీవం అంటేనే మామూలు మాటలు కాదండి. ఇప్పుడు ఆపోజిషన్ క్యాండిడేట్ వాళ్ళని మనం వాళ్ళను ఒప్పియాలా, ప్లస్ ఆ ఒప్పియడంలో కూడా ఈ సార్ రేవంత్ రెడ్డి సారు ప్రవేశపెట్టిన పథకాల వల్లే మనకు తండాలో కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ పథకాలు లేకపోయి ఉంటే తండాలో పోటీకి దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉండేది.
మొత్తం మీద దామరచర్ల మండల కేంద్రంలో నల్లగొండ మొత్తం డిస్టిక్లో అంటే మండలంలో మీదే అనమాట మొత్తం.
ఆ దామరచర్ల మండలంలో మన ఒక్కరికే ఏకగ్రీవం, దామరచర్ల మండలానికి తిమ్మాపురం గ్రామ పంచాయతీ ఒకటే ఏకగ్రీవం అయింది. అయినందుకు తిమ్మాపురం ప్రజల అందరి తరఫున నేను వాళ్లకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఎల్లవేళలా రుణపడి కూడా ఉంటాను. నేను అందరినీ సమన్వయం పరుచుకుంటూ వారు ముందు నడుచుకుంటూ అందరితోటి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు ప్లస్ తర్వాత పంచాయతీ కార్యదర్శి అదరు సంబంధించిన స్టాఫ్ అందరితోటి సమన్వయంతో తిమ్మాపురం గ్రామ పంచాయతీ అభివృద్ధి తోడ్పాటులో నేను ముందుండి నడిపిస్తానని మనవి చేస్తూ ఉన్నాను.
రైట్, గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మరి మీ యొక్క గ్రామ వార్డులు కానీ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు ఏ విధంగా సహకారం తీసుకుంటారు? మీ యొక్క ఏకగ్రీవం ఎన్నుకోబడ్డ తర్వాత ఏ విధంగా మీ సమన్వయపరుస్తారు?
గ్రామ పంచాయతీ తిమ్మాపురం గ్రామ పంచాయతీ పెద్దలందరూ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్ని ఏకగ్రీవం చేసినారు. ఉప సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి వాళ్ళు కావాలన్నారు, వాళ్ళకు మేము సహకరించినాము. వార్డు మెంబర్లు కానీ సర్పంచ్లది కానీ ఎలాంటి ఓటింగ్ జరగలేదు. అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు.
వాళ్ళు ఏ విధంగా మీరు సమన్వయపరుచుకుంటూ పోతారు, కోఆర్డినేట్ చేసుకుంటూ పోతారు?
అంతా ఒక దగ్గర. ఇప్పుడు మేము ఒక కుటుంబంలో జన్మించిన తోబుట్టినలాగా ఉండి అందరం ఒకరి సహాయంతో మరొకరము కలిసిమెలిసి తిమ్మాపురం గ్రామ పంచాయతీ అభివృద్ధిలో అందరూ తోడ్పాటు కావాలని అందరి సహాయకారంతో ముందుకు నడుద్దామని మేము అనుకుంటా ఉన్నాము.
ఇదంతా హైట్ వచ్చింది కదా ఇటు సైడ్ ఈశాన్యంలో.
కొంత లోతు దిగాలి.
ఇవన్నీ ఇక అన్నిటి పోసిరా ఇట్లనా? అప్పుడే స్టార్ట్. అది ఎప్పటికీ అట్లా ఉండాలనే ఏముందన, లేదంటే ఏదో కట్టిస్తున్నాం అంటే కట్టిస్తున్నాం కాదు.
ఇది బిల్డింగ్ ఉన్నందున అన్న పేరు ఉంటూనే ఉంటది.
ఇట్లాంటివి ఏమైనా తలుచుకునే విధంగానే మనం చేసే 5 సంవత్సరాలు ఇట్లాంటి తలుచుకునే విధంగానే చేయించేటట్టే అనుకుని వచ్చినాం అసలు.
ఆరాధన తర్వాత బస్తాలు వస్తాయన్న.
గ్రామ పంచాయతీ అయితే బాగుంటుంది.
ఈ యొక్క ఇప్పుడు 22వ తారీఖు తేదీన మీరు ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించారు. మరి ఏ విధంగా మీరు అనిపిస్తా ఉంది, మీ అనుభూతి ఏ విధంగా అనిపిస్తా ఉంది? మీరు ప్రజలకు ఈ ఎన్నికల ద్వారా మీరు ఎన్నుకోబడ్డ తర్వాత మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఇప్పుడు మేము 22 ప్రమాణ స్వీకారము అయిన తర్వాత మొట్టమొదట ఈ గ్రామ పంచాయతీ బిల్డింగు స్టార్ట్ చేశాము. ముందు ముందు రోజులు స్టార్ట్ చేశాము. గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు ఆగిపోయినవి ఉన్నాయి. అవి సార్ వాళ్ళ దగ్గర అడిగి అవి కూడా తెచ్చుకునే విధంగా కట్టించే విధంగా పూర్తి బాధ్యతలు నేనే వహిస్తానని కూడా తెలియజేయపరుస్తున్నాము.
సో ఇప్పటికే కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకాలు నిజమైన అర్హులకు అందట్లేదు, ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకు అందుతున్నాయని చెప్పేసి ప్రత్యర్థులు చెప్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు మరి?
అలా ఏం లేదండి. వాళ్ళు చెప్పేటోళ్ళు చెప్తూనే ఉంటారు, కానీ అలా ఉండదు. కాంగ్రెస్ పార్టీ అందరికీ అనుకూలమైన పార్టీ. ఎవరికైనా లేనోళ్ళకే ముందుగా అది ఇచ్చుకునే పార్టీ. కాబట్టి వేరే వాళ్ళు చెప్తా ఉంటారు, ఆపోజిషన్ వాళ్ళు చెప్తా ఉంటారు, అది ఇయ్యలేదు ఇయ్యలేదు, కార్యకర్తలే తింటున్నారు చేస్తున్నారు. ఆ మాటలు ఉత్తి మాటలు, అలాంటి మాటలు అవాస్తవము. అట్లాంటి మాటలు మాట్లాడవద్దు. ఏదైనా ముందు ముందు రోజుల్లో అట్లాంటి ఏమైనా అవకతవకలు ఏమైనా ఉన్నా అట్లాంటివి లేకుండా పూర్తిగా నేను అందరి సమన్వయంతో కలిసిమెలిసిగా చేసుకునేటట్టు ఉండగలుగుతాం.
ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ మీ యొక్క పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్తారు? ఇక ముందు మీ యొక్క గ్రామంలో మీ ప్రజలకు ఏం కృషి చేస్తారు?
ప్రజలకు ఒక్కటే అండి, నీటి సమస్య, తర్వాత మురికి కాలువలు అంటూ ఇది లేదు తిమ్మాపురం గ్రామ పంచాయతీలో. ఎండాకాలం వచ్చినప్పుడు నీటి సమస్య కొద్దిగా గత 5-10 సంవత్సరాల పీరియడ్లో బాగా ఉండేది. ఇలాంటిది లేకుండా ముందు ముందు రోజుల్లో ఇదే ఈ నీటి సమస్య, తర్వాత ఈ వీధి లైట్లు ఏమైనా లైట్లు లేకపోవడం, ఈ సమస్యలు, తర్వాత డ్రైనేజీ, ఈ సమస్యలు తీర్చితే మనకు ఎలాంటి ఇబ్బందులు ఏమో ఉండవు. అవి ముందు ముందు రోజుల్లో అలాంటి ఇబ్బందులు లేకుండా చేయగలననే నమ్మకం నాకు ఉన్నది.
సార్, ఇది
అది ఇప్పుడే ప్రణాళికబద్ధంగా వేసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాము.
సార్, ఇందాక నేను ఈ గ్రామానికి రాగానే కొంతమంది యువకులు నా దగ్గరకు వచ్చి అంబేద్కర్ స్టాట్యూస్ గురించి కూడా వివరించారు. దీనిపై మీరు ఏమంటారు? మరి అంటే అంబేద్కర్ విగ్రహం ఇప్పటికే 3 సంవత్సరాలు అవుతుంది, దాన్ని శంకుస్థాపన చేసి ఇంతవరకు దానికి పునాదులు కూడా లేవలేదని చెప్పేసి కూడా కొంతమంది మీడియా అనగానే నా దగ్గరకు వచ్చి ఇట్లా అన్నారు. మరి దీనిపై మీరు ఏమంటారు?
ఆ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా త్వరలోనే ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయిపోయే లోపు దాన్ని కూడా పూర్తి చేయగలుగుతాను. అది వాళ్ళకు చెప్పకుండానే చేయగలననే నమ్మకం నాకున్నది. తర్వాత పూర్తి చేసిన తర్వాత అందరు పెద్దలందరినీ పిలిపించి వారి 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 వారు సమక్షంలోనే ఓపెనింగ్ చేద్దామని నేను అనుకుంటున్నాను.
సో ఫైనల్గా ఈ ఎన్నికలలో మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలుపొంది అంటే ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఒక గ్రామ పెద్దగా మొదటి పౌరులుగా నిలబడ్డారు. మీ గ్రామ ప్రజలకు ఈ ఎన్నికల ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఇప్పుడు నన్ను గెలిపించిన ప్రజలందరికీ, ఇక నేను గెలిపించిన ప్రజలందరికీ ఆ శిరస్సు వంచి ముందు రాబోయే ఇప్పుడు జనవరి 1 కానీ తర్వాత ఈ సంక్రాంతి ఫెస్టివల్ కానీ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నన్ను గెలిపించిన
వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేదోడుగా వాదోడుగా వాళ్ళ దగ్గరనే ఉండి ఏ సమస్య అయినా పరిష్కరించగలగను అనే నమ్మకం నాకుందండి. ఇప్పుడు
ఫైనల్ వాళ్ళకి ఏం చెప్తారు? ఏం అభ్యర్థిస్తారు?
వాళ్ళకు ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకునే పూర్తి బాధ్యత నేనే వహిస్తాను అని వాళ్ళకు తెలియజేస్తున్నాను మీడియా ద్వారా.
ఇప్పటికే అనేక గ్రామ పంచాయతీలో కూడా చాలామంది సర్పంచ్ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. వారు ఏం చెప్పేదంటే, నన్ను ఏకగ్రీవంగా గెలిపిస్తే మీ ఊర్లో 5 ఎకరాల స్థలము, భూమి, ఫలానా 20 ఈ యొక్క సంబంధించిన గ్రామ పంచాయతీ యొక్క నీటి బిల్లు, నీరు బిల్లు, కరెంటు బిల్లు అన్నీ ఉచితంగా నేను అందిస్తానని చెప్పేసి కూడా చాలామంది మనం చూసినాం ఫేస్బుక్లలో, వాట్సాప్లలో. మరి ఇలాంటిది ఏమన్నా మీరు చేశారంట?
ఇలాంటి వాగ్దానాలు అంటూ ఏమీ చేయలేదండి, అవి చేయలేదు. కాకపోతే మన మీద నమ్మకంతో మనల్ని వాళ్ళు ఒక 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 స్థానంలో, ఒక పొజిషన్లో కూర్చోబెట్టారు. అలాంటి నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా వాళ్ళ దగ్గరనే ఉండి వాళ్ళ ఏ సమస్య ఉన్నా దగ్గర ఉండి ఆ సమస్యని పరిష్కారం చేసే విధంగా నేను నిద్రపోకుండా కష్టపడి వాళ్ళకి ఆ సమస్య లేకుండా చేయగలననే నమ్మకం నాకుందండి.
ఇది చూసుకున్నట్టయితే మొత్తానికైతే నల్లగొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో తిమ్మాపురం గ్రామ పంచాయతీ,
అది కూడా ఒకటే తిమ్మాపురం గ్రామ పంచాయతీ దామరచర్ల మండలంలో తిమ్మాపురం గ్రామ పంచాయతీ ఒకటే ఏకగ్రీవం అయ్యారు. ఆ గ్రామానికి నేను ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే కోరిక ఒకటే నాకుంది. అది ఆ కళనే నేను సహకరిస్తా, ఆ కళ సహకరించే విధంగానే ముందుకు నడుస్తానని నేను ప్రజలందరికీ తెలియజేయగలుగుతున్నాను.
సార్, ఇది చూసుకున్నట్టయితే మొత్తానికైతే నల్లగొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో తిమ్మాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్గా బరిలో నిలిచి ఏకగ్రీవంగా ప్రజల ఆశీర్వాదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోబడి గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. నన్ను గెలిపించినటువంటి, నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కానీ ప్రజలకు కానీ ఇళ్ళవేళ రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా సర్పంచ్ హతీరామ్ చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఊర్లో నీటి ప్రధాన సమస్య ఉంది, దాన్ని కూడా తీర్చడానికి నా ఇళ్ళవేళ కృషి చేస్తానని కూడా చెప్తున్నారు. ఏదేమైనా మొత్తానికైతే ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్లి ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పేసి కూడా వాళ్ళు గట్టి ధీమాతో వ్యక్తం చేస్తున్నారు. ఇక ఓటు స్టూడియో కెమెరామ్యాన్ రాహుల్తో మహేష్.